Shri Ganeshaya Namaha. Vighna Harana Karaka.
మాకు ఈ గణపతి నిమజ్జనాలకు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ కరుణాకర్ సార్ వాళ్ళు కానీ మాకు ఇంత మంచిగా అవకాశం ఇచ్చినందుకు మేము సద్వినియోగం చేసుకొని, అలాగే మాకు జనాలలో ఉన్న వివక్షతను పోగొట్టాలని చెప్పేసి, అలాగే మాతో అదర్వైజ్ వేరే జిల్లాలలో కూడా మాతో ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళతో పని చేపించుకోవాలని చెప్పేసి మాకంటూ అవకాశాలు ఇవ్వాలని, ఆ అవకాశాలను మేము సద్వినియోగం చేసుకుంటామని చెప్పేసి.
సార్ వాళ్ళు ఇక్కడ వినాయకుడు నిమజ్జనం గురించి మమ్మల్ని ఇక్కడ డ్యూటీలో పెట్టారు. ఆ జిల్లా ఎస్పీ సార్ వాళ్ళు ఇక్కడ నిమజ్జనం కాడ చిన్న చిన్న పిల్లలు కానీ చిన్న తెలియని వాళ్ళు వస్తారు కాబట్టి ఇక్కడ మాకు డ్యూటీ ఇచ్చారు సార్ వాళ్ళు చూసుకోమని చెప్పేసి. మేము ప్రతి ఒక్కరిని మేము చూసుకుంటున్నాము. వాళ్ళు సార్ వాళ్ళు ఎట్లా డ్యూటీ చేస్తున్నారో మేము కూడా అలానే చేస్తున్నాము. మాకు కూడా ఇలాంటి అవకాశాలు చాలా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మేము అనగా ట్రాన్స్జెండర్ ఒక భిక్షాటనకే కాదండి, స్త్రీలు పురుషులు ఎలాగో జనానికి సర్వీస్ ఇస్తారో మేము కూడా ఇవ్వాలి అని చెప్పేసి మేము ఒక కోరికతోటి పట్టుదలతోటి మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇదే విధంగా మేము అంచెలంచెలుగా ఎదిగి మీ సనజీవ స్రవంతిలో కలవాలని చెప్పేసి మాకటు వివక్షత ఉండద్దు అని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
అష్టైశ్వర్యం ప్రదాయక. శుభమస్తు.